ఒకటి గుర్తుపెట్టుకొని, ప్రపంచం ట్రైనింగ్ గ్రౌండ్. ఈ ప్రపంచం ఊరికే ట్రైనింగ్ గ్రౌండ్. మనం ట్రైనింగ్ అవటానికి ఈ లోకంలోకి వచ్చాం, అది గుర్తుపెట్టుకోండి. మీరు మీ చదువులో ఆల్ ఇండియా టాపర్స్ అయినా మీకు జ్ఞానం రాదు. మీ సబ్జెక్టులో మీరు ఆల్ ఇండియా టాపర్స్ అనుకోండి అనుకోండి మాట, జ్ఞానం మటుకు రాదు. జ్ఞానం ఎలా వస్తుందంటే మనం రాగద్వేషాలు తగ్గించుకోవాలి. అలా మనం రాగద్వేష జబ్బు జబ్బు వచ్చిన తర్వాత తగ్గించుకోవటం అంటే, జబ్బు వచ్చిన తర్వాత తగ్గించుకోవటం కంటే జబ్బు రాకుండా చూసుకోవటం మంచిది. మనకి జబ్బు వచ్చాక తగ్గించుకోవటం కంటే జబ్బు అసలు రాకుండా చూసుకోవటం మంచిది. మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోండి ప్రశాంతంగా. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మీ మనస్సు ఎందుకు చలిస్తుందో చూసుకోండి. మీరు ఇంటికి వెళ్ళిపోండి, మనసుకి చాపల్యం ఉంటుంది కదా, మనసుకి చాపల్యం ఉంటుంది. మనసుని నిగ్రహించటం అభ్యాసం లేకుండా, వైరాగ్యం లేకుండా నిగ్రహించడం కష్టం అని భగవంతుడి గీతలో చెప్తాడు. అభ్యాసం ఉండాలి, వైరాగ్యం ఉండాలి మనో నిగ్రహానికి. అభ్యాసం లేకుండా వైరాగ్యం లేకుండా నువ్వు మనస్సు నిగ్రహించడం కష్టం అర్జున, దానం చేయాలని చెప్తాడు. సరే, అది సరే సరే. ఇప్పుడు ఇక్కడ చిన్న విషయం మీరు అర్థం చేసుకోండి. మీరు ఇంటికి వెళ్ళిపోండి ప్రశాంతంగా, ఇంటికాడ కూర్చోండి. కూర్చున్నాక మీ మనసులో ఏదో చాపల్యం వస్తూ ఉంటుంది, చాపల్యం వస్తూ ఉంటుంది, అటు ఇటు కదులుతూ ఉంటుంది. గాలి వేసినప్పుడు ఆకులు ఎలా కదులుతాయి, చెట్లు యొక్క ఆకులు అటు ఇటు కదులుతాయి కదా గాలి వేసినప్పుడు, అలాగే మన మనసు అస్తమానం అలా కదులుతూ ఉంటుంది, ఒక నిద్రలో తప్పించి. ఒక గాఢ నిద్రలో మటుకి అది కదలదు. గాఢ నిద్రలో మటుకి, గాఢ నిద్రలో body less, mind less, world less, God less. గాఢ నిద్రలో మనకు అక్కడ శరీర ధ్యాస లేదు, మన మనసుకు సంబంధించిన ధ్యాస లేదు, దేవుడు ఉన్నాడా లేదా దేవుడికి సంబంధించిన ధ్యాస లేదు, లోకం సంబంధించిన దేవుడి ధ్యాస లేదు, లోక ధ్యాస లేదు, దేహ ధ్యాస లేదు, సెక్స్ ధ్యాస లేదు, ఏమీ లేదు. Body less, mind less, world less, God less. ఎక్కడ డీప్ స్లీప్లో. కానీ యథార్థం చెప్పాలంటే మనం సత్యానికి అక్కడే దగ్గరగా ఉన్నాం. మన హృదయంలో ఒక సత్యం ఉంది కదా, ఆ సత్యానికి మనం డీప్ స్లీప్లోనే దగ్గరగా ఉంటాం. వస్తువుల గురించి, ఏ వస్తువుల గురించి కానీ పదార్థాల గురించి కానీ ఆలోచించదు, ఏం ఆలోచించదు అసలు మనసు ఏది ఆలోచించదు. కానీ మనం ఉన్నామా లేదంటే మనం ఉన్నాం. ఎలా ఉన్నాం? దేహం లేకుండా ఉన్నాం, లోకం లేకుండా ఉన్నాం, దేవుడు లేకుండా ఉన్నాం. తర్వాత నీ మనసు కల్పించిన విషయాలతోటి సంబంధం లేకుండా నువ్వు ఉన్నావు. ఎప్పుడు గాఢ నిద్రలో. అక్కడ నీకు మనస్సు లేదు, మనస్సు లేదు, దేహం లేదు, లోకం లేదు, దేవుడు లేడు.
నీకు మనసు వచ్చాక దేవుడు వస్తున్నాడు, మనసు వచ్చాక లోకం వస్తుంది, మనసు వచ్చాక శరీరం వస్తుంది, మనసు వచ్చాక ద్వైతం వస్తుంది. గాఢ నిద్రలోకి అది పూర్తిగా అణిగిపోతుంది, దాని ఇంటికి అది వెళ్ళిపోతుంది. మనసు గాఢ నిద్రలో ఏం చేస్తుంది? మనస్సు దాని ఇంటికి అది వెళ్ళిపోతుంది. దాని ఇంటికి దాని వెళ్ళే ఎప్పుడైతే అణిగిపోయింది అక్కడ నీకేమి లేదు. అది కల్పించిన విషయాల్లోంచి నువ్వు విడుదల పొందుతావు. మనసు కల్పించిన విషయాల్లోంచి నువ్వు విడుదల పొందుతావు. మీకు ఎప్పుడైనా పొంగు వచ్చింది అనుకోండి, అది మనసు కల్పించింది. అది ఎప్పుడైనా కుంగిపోతున్నారనుకోండి, అది మనసు కల్పించింది. మీకు ఎమోషన్ వచ్చినా డిప్రెషన్ వచ్చినా ఈ రెండు కూడా మైండ్ క్రియేషన్. ఈరోజు ఈ రెండు కూడా మనసు క్రియేషన్. మీరు ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తున్నారు? మీరు ఇంటికి వెళ్ళిపోండి ప్రశాంతంగా, ఎప్పుడో కాదు, ఈవేళ సాయంత్రం మీరు ఇంటికాడ కూర్చోండి, అలా ప్రశాంతంగా రోజు ఒక గంట సేపు ఏకాంతంగా ఉండటం మంచిదే. మీ మనసు ఎందుకు కదులుతుందో చూసుకోండి, ఆ ఊరికే చూసుకోండి. తన నిగ్రహం మాట తర్వాత చూద్దాం. నిగ్రహం మాట జబ్బు వస్తే ముందు మనకు జబ్బు వస్తే సరే ఏ మందు వాడదామో చూద్దాం. జబ్బు రాకుండా మందు కూడా అనవసరం, జబ్బు వచ్చాక మందు కూడా చూద్దాం. అసలు మనస్సు ఎందుకు కదులుతాను, తర్వాత నిగ్రహం జపం ధ్యానం ఏదో చేయొచ్చు. దేవుడి పారు దేవుడి పేరు ఏదో స్మరించడం ఏదో ఏదో చేయొచ్చు. మీరు ఇంటికి వెళ్ళాక ప్రశాంతంగా కూర్చుంటే మీరు ఎంతటి వాళ్ళైనా మీ మనసు కదులుతూ ఉంటుంది. మనసు ఎందుకు కదులుతాం? మీరు లోపల ఆలోచించండి. మీ మనస్సు కదలటానికి ఎక్కడో చోట మీకు ఇష్టమైన ఉండాలి, అయిష్టమైన ఉండాలి. ఈ రెండు గుర్తుపెట్టుకోండి మీరు. అసలు ఇక్కడ డిసీజ్ అంతా ఇక్కడ ఉంది. మీ రోగం అంతా ఇది ఒక్కటే మీరు అర్థం చేసుకుని ఇంటికి వెళ్ళిపోండి. మీరు నేను చెప్పినని నమ్మొద్దు. మీరు మీరు కూడా పరిశోధన చేసుకోండి. మీరు భుజాన్ని వేసుకెళ్ళక్కర్, మీరు సొంతంగా ఆలోచించుకోండి, విషయం సొంతంగా ఆలోచించుకోండి. అయితే మీరు కూడా ఆ సొంతంగా ఆలోచించుకుంటేనే ఈ విషయాలు మీ సొంతం అవుతాయి. కానీ నేను కేవలం నేను చెప్పటం వల్ల అవ్వవు. నేను చెప్పటం వల్ల మీరు కూడా ఆలోచించుకుంటేనే మీ సొంతం అవుతుంది. కేవలం నేను చెప్పటం వల్ల మీ సొంతం అయిపోతుంది. మీరు ఇంటికి వెళ్ళి ప్రశాంతం, మీ మనసు కొంచెం కదిలింది అనుకోండి, ఎటో కట్టు కొంచెం కదిలింది అనుకోండి, అది లోక విషయాలు అవ్వచ్చు, కుటుంబ విషయాలు అవ్వచ్చు, ఏ విషయమైనా అవ్వచ్చు. మీకు కదిలింది మనసు కదిలి ఎందుకు కదులుతా అంటే అక్కడ ఇష్టమైన ఉండాలి, అయిష్టాన్ని ఉండాలి. ఇష్టమైన చోటన్నా మనసు కదులుతుంది, అయిష్టమైన చోట కూడా మనసు. ఆ రెండు ఆఫ్ చేసేయండి, మీ మనసుకు చేపలు లేదు.